విశాఖలోని ఏయూ కన్వెన్షన్ సెంటర్లో వాకర్స్ ఇంటర్నేషనల్ ముప్పై రెండవ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రిక్ కంట్రోల్ స్టాల్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ స్టాల్ కు సంబంధించిన నిర్వాహకురాలు మీడియాతో మాట్లాడుతూ, ఈ స్టాల్స్ లో పలు రకాల ఎలక్ట్రికల్ వస్తువులను ప్రదర్శనలో ఉంచామని, వీటిని వినియోగదారులంతా సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సో వాకర్స్ క్లబ్ ఈ ఎగ్జిబిషన్ జస్ట్ ఒక కాన్వకేషన్ లాగా పెట్టారు at A U Convention Center. So ఇక్కడ thirty stalls, variety of stalls, like మాది electrical goods and industrial goods available ఉంటుంది. మీరు డిస్ప్లే ఉంటాయి చాలా ప్రోడక్ట్స్, మీరు వచ్చి చూసుకోవచ్చు. అలాగే వేరే వేరే స్టాల్స్ పెట్టారు అందరూ, organic vegetables and handmade papers and real estate కావాలంటే మీకు వెరైటీ ఆఫ్ స్టాల్స్ ఇక్కడ దొరుకుతుంది. ఇంకా మీరు ఈ Walkers Club to commemorate the event and అందరికీ ఇలా it's free of cost, so that మీరు జస్ట్ వచ్చి వాళ్ళకి కొంచెం ఎంకరేజ్ చేయాలి. అండ్ మా స్టాల్ కూడా రండి, it's stall number thirteen. మీకు ఏదైనా ఇంట్లో డొమెస్టిక్ నీడ్స్ ఏదైనా, ఎలక్ట్రికల్ నీడ్స్ ఏదైనా ఉంటే, lighting, C O B, L E Ds, switch gear products, L and T, Wipro distributor మనం from the past twenty five years. మా ఆఫీస్ పేరు ఎలక్ట్రిక్ కంట్రోల్, సూర్యాబాగ్లో ఉంటుంది. So Manoj Dugad is the proprietor. So రేపు రేపు కూడా ఈ ఎగ్జిబిషన్ మార్నింగ్ టెన్ నుంచి స్టార్ట్ అవుతుంది, నైట్ ఎయిట్ వరకు ఉంటుంది. మీరు సండే కాబట్టి మీరు రేపు కూడా రావచ్చు, అంతేనా?